ఐదేళ్ల జగన్ పాలనలో అకృత్యాలు, దౌర్జన్యాలతో విసిగిపోయిన ప్రజలు వైకాపాకు గట్టి గుణపాఠం చెప్పారు. కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లో ఒక్క సీటు వైకాపాకు కట్టబెట్టకుండా తుడిచిపెట్టేశారు. ఎన్టీఆర్ వర్సిటీ లాంటి ప్రతిష్టాత్మక విద్యాసంస్థలు, భవనాలకు గతంలో ఉన్న మహనీయుల పేర్లను తొలగించడంపై అప్పట్లోనే ప్రజాగ్రహం పెల్లుబికింది. అయినా లెక్క చేయకుండా నియంత పోకడలతో విచ్చలవిడిగా వైకాపా సర్కార్ చెలరేగిపోయింది. ప్రస్తుతం జగన్ గద్దె దిగడంతో మార్చిన పేర్లను వెంటనే తొలగించాలంటూ ప్రజలు, ఆయా సంస్థల్లో పనిచేసే సిబ్బంది ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ లేఖలు రాస్తున్నారు.
ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ప్రత్యేక చొరవ తీసుకుని దేశంలోనే మొదటి ఆరోగ్య విశ్వవిద్యాలయాన్ని పంతొమ్మిది వందల ఎనభై ఆరులో విజయవాడలో నెలకొల్పారు. ఎన్టీఆర్ మరణించిన తర్వాత చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఎన్టీఆర్ పేరునే ఆ విశ్వవిద్యాలయానికి పెట్టారు. కానీ జగన్ అధికారంలోకి వచ్చాక ఆ పేరును మార్చేయడంతో ప్రజలు, ఎన్టీఆర్ అభిమానులు తీవ్రంగా రగిలిపోయారు. దాని ఫలితమే కూటమికి ప్రజలు పట్టం కట్టిన మరుక్షణమే విశ్వవిద్యాలయానికి పెద్ద ఎత్తున చేరుకొని వైఎస్ఆర్ పేరును తొలగించారు. ఆ స్థానంలో తిరిగి ఎన్టీఆర్ పేరును పెట్టారు. తాజాగా ఎన్టీఆర్ వర్సిటీలో పనిచేసే సిబ్బంది కొత్త ప్రభుత్వానికి ఓ లేఖను పంపించారు. గత ప్రభుత్వం చేసిన పేరు మార్పు సరికాదని వెంటనే డాక్టర్ ఎన్టీఆర్ ఆరోగ్య విజ్ఞాన విశ్వవిద్యాలయంగా మారుస్తూ ఆదేశాలు జారీ చేయాలని లేఖలో విజ్ఞప్తి చేశారు. ఐదేళ్ల వైకాపా పాలనలో వర్సిటీని పూర్తిగా నిర్వీర్యం చేయడమే కాకుండా దశాబ్దాలుగా కూడబెట్టిన నిధులను ఎత్తుకుపోయారంటూ ఉద్యోగులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
ముఖ్యంగా యూనివర్సిటీ పేరు మార్పుని ఇమ్మీడియట్గా కనుక దాన్ని రిస్టోర్ చేయకపోతే విద్యార్థులకు జరిగేటువంటి నష్టాన్ని మాకంటే కూడా ఆయనకు బాగా తెలుసు కాబట్టి ప్రముఖంగా యూనివర్సిటీ పేరుని రిస్టోర్ చేసే విధంగా ఆర్డర్స్ని ఇష్యూ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. అలాగే దానికి కారణమైనటువంటి అధికారులను అందరి మీద కూడా చర్యలు ఇమీడియట్గా తీసుకోవాలి. ఎందుకంటే విద్యా సంస్థల మీదకి లేదా ఎలాంటి వాటి మీదకి పొలిటికల్ వీటిని ఎప్పుడు కూడా రుద్దకూడదనేది మరి మేధా సంపత్తి కలిగినటువంటి అధికారులకే తెలియకపోతే మరి మనం చెప్పాల్సినటువంటి అవసరం కాకపోయినప్పటికీ ఇది సందర్భం వచ్చింది. విద్యార్థులకు బోల్డ్ అన్ని అనుమానాలు ఉన్నాయి. వీటినన్నింటినీ నివృత్తి అయ్యే విధంగా ఒక మాన్యువల్ కూడా ఉంటే విద్యార్థులకు ఏ విధమైనటువంటి కన్ఫ్యూజన్ లేకుండా వాళ్ళ అడ్మిషన్ల ప్రక్రియలో వాళ్ళు పూర్తి వాళ్ళకు ఒక ఈ విధమైనటువంటి క్లారిటీతో అడ్మిషన్లలో కూడా వాళ్ళు పాల్గొనడానికి అవకాశం ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని మేము చంద్రబాబు నాయుడు గారిని ప్రార్థిస్తున్నాం, కోరుతున్నాం.
చాలా ఘనమైన చరిత్ర కలిగిన ఈ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి ఎంతో కృషి చేసిన శ్రీ నందమూరి తారక రామారావు గారి పేరు పెట్టాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎటువంటి నిధులు కావాలో మన ఎంప్లాయీస్ ఎంప్లాయీస్ యొక్క సంక్షేమానికి కానీ, వాళ్ళ పెన్షనర్స్కి కానీ పే చేయడానికి వేజెస్ కానీ అలాంటి సౌకర్యాలు కల్పించాలంటే యాడిక్వేట్ నిధులు అనేవి మన యూనివర్సిటీలో కంపల్సరీగా ఉండాలి. అవి ఉండాలని రాబోయే ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీలోని నిధుల కొరత అనేది చాలా ఎక్కువగా ఉంది.
నిధులు లేవు. రిజర్వ్ ఫండ్ ఉన్న రిజర్వ్ ఫండ్ మేము రూపాయి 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 వెనకేసుకొని వచ్చి తీసుకుని వచ్చిన అమౌంట్ని మా బలవంతంగా తీసుకుని వెళ్ళిపోయారు. తీసుకుని వెళ్ళిపోయి ఏదో మా మొక్క మొక్కుబడిగా ఎంతో కొంత ఇస్తాము, వడ్డీ ఇస్తాము అని చెప్పి మాకు నిధులు లేకుండా చేసేసారు. ఆ నిధులు మాకు ఇప్పుడు మాకేంటంటే ఎట్లా ఉందంటే మా ఏమీ లేదు, కానీ మొత్తం అంతా ఉంది ఇక్కడ ఉంది అన్నట్టు మాకు మసిమూసి మారేడికాయ చేస్తున్నారు. స్టూడెంట్స్కి చాలా అన్యాయం జరిగింది ఇక్కడ. ఆ అన్యాయాన్ని ముందర ముందర భర్తీ చేయాలి. ఆయన పేరు మార్చేసేసి ముందర ఆయన నందమూరి తారక రామారావు గారి పేరుతోటి ఇది మళ్ళీ పునర్వారి వైభవం తీసుకురావాల్సిందే.
ముప్పై ఎనిమిదేళ్లుగా ఆరోగ్య విశ్వవిద్యాలయం ఎలాంటి ఆటుపోట్లు లేకుండా నడిచింది. కానీ జగన్ ప్రభుత్వం ఎలాంటి బడ్జెట్ కేటాయింపులు చేయకపోవడంతో వర్సిటీలో అభివృద్ధి కుంటుపడిందని సిబ్బంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వర్సిటీకి చెందిన నాలుగు వందల కోట్లు వెనక్కి తీసుకురావడం సహా ఉద్యోగుల సంక్షేమం కోసం చేపట్టాల్సిన నిర్ణయాలపై ప్రభుత్వాన్ని కలిసి విన్నవిస్తామని నాన్ టీచింగ్ అసోసియేషన్ నేతలు స్పష్టం చేశారు. వైఎస్సార్ పేరును తొలగించాలని డిమాండ్ చేస్తూ తెలుగు యువత నేతలు వర్సిటీ ముందు ఆందోళన చేశారు. ఎన్టీఆర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి వర్సిటీ వద్ద వైఎస్సార్ అక్షరాలను తొలగించి ఎన్టీఆర్ అనే అక్షరాలను ఏర్పాటు చేశారు.
కొత్తగా ఏర్పడే గవర్నమెంట్కి మా మేము విన్నవించుకునేటువంటి రిక్వెస్ట్ ఏంటంటే ఆ సెల్ఫ్ ఫైనాన్సింగ్ కోర్సులు ఎన్ ఎన్ఆర్ఐ సీట్స్ తీసేసి ఈ కొత్తగా ఏర్పడినటువంటి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో అన్ని సీట్లు కూడా గవర్నమెంట్ సీట్స్ అంటే కన్వీనర్ కోటా కిందకి తీసుకురావాలని మేము విన్నవించుకుంటున్నాము. దయచేసి దీన్ని గమనిస్తారని మా ఎంప్లాయీస్ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఈ యూనివర్సిటీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి చదువుకున్న వాళ్ళు డాక్టరేట్లు అయ్యి మంచి పొజిషన్లోకి వెళ్ళారండి. ఈ యూనివర్సిటీలో ఉద్యోగం చేసిన వాళ్ళందరూ కూడా మంచి భవిష్యత్తు, ఈ రోజు కూడా మంచి ఉద్యోగాలు ఉన్నారు. వాళ్ళు కూడా అభిమానులుగా, పార్టీ వేద విధేయులుగా మీరు రావడంతోనే రేపు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక జీవో తీసుకొచ్చి యథావిధిన నందమూరి తారక రామారావు గారి పేరును కొనసాగిస్తారని చెప్పి తెలియజేసుకుంటూ సార్ మా తరఫున ఇంకో ఇంకో విన్నపం చేసుకుంటున్నాం. ఇవాళ మనం ఎన్డీఏ భాగస్వాములుగా ఉన్నాం. డాక్టర్ నందమూరి తారక రామారావు గారికి భారతరత్న ఇవ్వాల్సిందిగా కూడా మేము ప్రార్థిస్తున్నాం.